హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను దత్తు సార్. ఈరోజు మన వీడియో మీ అందరికీ తెలుసు, తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా. సో ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు టెట్ కంప్లీట్ అయిపోయింది. What next? వాస్తవం చెప్పాలంటే మన తెలంగాణ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి దృష్టిలో ఒకటే ఆలోచన, నోటిఫికేషన్లు ఎప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి చూపు ఫస్ట్ ఆఫ్ ఆల్ DSC మీద ఉంటుంది. సో ఈ DSCలో 5,000 నుంచి 6,000 పోస్టులు ఉండొచ్చు అని ఒక అంచనా. ఇక గురుకులాల్లో 2,850 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు వాళ్లే ప్రకటించారు. సో ఈ లెక్క చొప్పున అవి ఒక 3,000 వరకు ఉండే ఛాన్స్ ఉంది. సో ఇవి కాకనే ఇంకా తెలంగాణ మోడల్ స్కూల్స్లో సుమారు 1000కి పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మొన్న రీసెంట్గానే వాళ్ళు ప్రకటించారు. సో వాస్తవ లెక్కలైతే సుమారు 1900 నుంచి 2000 వరకు ఉంటాయంటున్నారు. సో ఏది ఏమైనా వాళ్ళు ప్రకటించిన దాన్ని బట్టి, మన రీసెంట్గా పేపర్లో వచ్చిన దాన్ని బట్టి చూస్తే 1000 ఖాళీలు. ఇవన్నీ కాకుండానే ఇక KGBVలో ఎప్పుడు తాత్కాలిక పద్ధతిలో మరి ఎగ్జామ్స్ నిర్వహించి 2 ఏళ్ల కాంట్రాక్ట్ ఒప్పంద ప్రాతిపదికన సో ఈ పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. సో ఇక తర్వాత జనరల్ jl అయితే జనరల్ jl మొన్న రీసెంట్గా ఫిలప్ చేసినప్పటికీ ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలా చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని కొత్త కాలేజీలు మంజూరయ్యాయి. కొన్ని వాదనలు ఏంటంటే ముఖ్యమంత్రులు, మంత్రులు వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో ఉన్నటువంటి కాలేజీలకు మాత్రం పోస్టులు క్రియేట్ చేసుకుంటున్నారు, కానీ మిగిలిన వాటిని అస్సలు పట్టించుకోవట్లేదు. వాటికి పక్క కాలేజీల్లో ఉన్నటువంటి వాళ్ళని డిప్యుటేషన్ మీద పంపిస్తున్నారు. అప్పటి మందం ఏదో పిల్లలు జాయిన్ అవుతున్నారు, కానీ లెక్చరర్స్ లేరన్న ఉద్దేశంతో ఈ రోజు ఒక కథనం అయితే రావడం జరిగింది నిన్న. సో ఇవన్నీ లెక్కలు చూస్తుంటే ఇంకా DL notification రానిలేదు. జనరల్ DL, Gurukula DL కాదు నేను చెప్పేది, జనరల్ DL కూడా రావాల్సింది ఉంది. So general jl, general DL, అలాగే గురుకులాల్లో టీజీటీ, పీజీటీ, jl, DL గురుకులాల్లో, అలాగే తెలంగాణ మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి టీజీటీ, పీజీటీ, jl ప్రిన్సిపాల్లో ఈ పోస్టులు రావాల్సింది. అలాగే మనము రెగ్యులర్గా ఫిలప్ చేయాలి. ఇప్పుడు KGBVలో కూడా కాంట్రాక్ట్ కాకుండా మరి రెగ్యులర్ ఉపాధ్యాయులను నియమిస్తే, సో ఇప్పుడు చాలా స్కూళ్ళు అప్డేట్ చేశారు. సో 10th నుంచి ఇంటర్మీడియట్ లెవెల్లో అప్డేట్ చేశారు. సిఆర్టీలు, పీజీటీ, సిఆర్టీలు, ప్రిన్సిపాళ్ళు, పీడీలు, ఇట్లా చాలా ఉపాధ్యాయ పోస్టులు అవసరం ఉన్నాయి. సో ఈ రకంగా చూపిస్తే DSC, Gurukula, అలాగే మోడల్ స్కూల్, అట్లాగే జేఎల్డిఎల్, అలాగే జనరల్ jl, జనరల్ DL తో పాటు KGBV కూడా అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు. సో ప్రభుత్వం భర్తీ చేయాలనుకుంటే ఇన్ని రకాల డిపార్ట్మెంట్లో ఎన్నో పోస్టులు ఖాళీ ఉన్నాయి.
సరే, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నా సరే ప్రభుత్వము అమల్లోకి అంటే ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు మేము ఉపాధ్యాయ ఉద్యోగాలను కానీ, ఇతర ఉద్యోగాలను కానీ, పోలీసు ఉద్యోగాలను కానీ, అన్ని రకాల డిపార్ట్మెంట్ ఉద్యోగాలను మేము భర్తీ చేస్తామని ఏదైతే చెప్పారో అది 100% చేయాల్సిందే. ఎందుకంటే రాగానే ఆ ఉన్న DSC నిర్వహించారు, సో అది అయిపోయింది. కానీ ఒక టైంలో 2002, 2003, 2004 టైంలో చంద్రబాబు పీరియడ్లో 5 సంవత్సరంలో 3-4 DSCలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని ఆదర్శంగా తీసుకుని సరే మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఉపాధ్యాయ ఉద్యోగులే కాకుండా గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అంగన్వాడీలు అన్నారు, జీపీఓ అన్నారు, అవి లేవు, గ్రూప్ 3, గ్రూప్ 4 అన్నారు. సో ఏ రకంగా కూడా మొన్నటి వరకు ఏమన్నారు, SC ST వర్గీకరణ ఉంది, అందుకోసమని కాస్త లేట్ అవుతుంది, ఇక తర్వాత వెంట వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామన్నారు. కనీసం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సింది ఒకటే, విద్యాశాఖ మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన ముఖ్యమంత్రి గారు వెంటనే ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఇండెంట్ల ద్వారా సమాచారాన్ని 2 రోజులు తెలుసుకోవచ్చు. తెలుసుకొని మన రాష్ట్రంలో ఏమన్నా అంటే బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదంటూనే ప్రభుత్వ పథకాలకు, సంక్షేమ పథకాలకు ఎంతో కొంత నిధులు ఏదో ఒక రకంగా సర్దుబాటు చేసి ఇస్తున్నారు కదా. సో అదే విధంగా ఉపాధ్యాయ ఉద్యోగులే కాదు, సో మిగతా అన్ని రకాల నిరుద్యోగులకు ఇప్పుడు 30 లక్షల మంది నిరుద్యోగులు ఉంటే 30 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యం కాదు. సో మీరు చెప్పినట్టు 1,00,000 మందికైనా ఉద్యోగాలు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. సో నిరుద్యోగులందరికీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అంటున్నారు. సో ప్రైవేట్ స్కూల్లో కూడా ఇప్పుడు జాయిన్ అయ్యే పరిస్థితి లేదు. సో జూన్ 12కే ఆల్రెడీ జూన్ ఫస్ట్ వీక్లోనే ఇంటర్వ్యూస్ అండ్ ఎగ్జామ్స్, డెమోలు ఇవన్నీ కంప్లీట్ చేసుకుని ఎక్కడోళ్ళక్కడ సెటిల్ అయిపోయారు. కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఇక మాకు DSCలో ఎట్లాగో జాబ్ రాదు, ఏజ్ కూడా ఎక్కువ అయిపోయింది, ఇక నేను ఏదో ఒక స్కూల్ పట్టుకుని పర్మనెంట్ ఎన్ని ఉంటే ఒక 30,000 25,000 కార్పొరేట్ స్కూల్లో ఇస్తారు కదా, సో అక్కడ సెటిల్ అయిపోదామని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. మరి కొంతమంది ఏది ఏమైనా ఉద్యోగం సాధించి తీరుతాను అని కొంత కసితో, కొంత పట్టుదలతో కొంతమంది ఉంటారు, మొండి పట్టుదలతో. అలాంటి వాళ్ళ కోసమైనా మరి నోటిఫికేషన్ త్వరగా విడుదల చేసి వెంట వెంటనే మొన్న ఒక ముఖ్యమంత్రి సందర్భంలో ఏం చెప్పాడంటే నోటిఫికేషన్ వద్దని ధర్నాలు చేస్తున్నాడు. అంటే వాస్తవం చెప్పంటే నోటిఫికేషన్ వద్దని కాదు, ఒక టైంలో నోటిఫికేషన్కి వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ టైం లేదు, ఆ గ్యాప్ అనేది కొంచెం దూరం వాయిదా వేయండి అన్నారు తప్ప ఎక్కడ కానీ నోటిఫికేషన్ వచ్చే నోటిఫికేషన్ వద్దని ఏ రాష్ట్రంలో కూడా ఏ నిరుద్యోగి కూడా కోరుకోడు. ఇదే కాదు, గత ప్రభుత్వం ఏం చేసింది, 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాల వరకు పెంచింది. అంటే ఈ ప్రభుత్వం కూడా మరి కనీసం పెంచాలని మనం ట్రై చేసింది, కానీ కొన్ని లీకులు ఇచ్చింది. సో కొన్ని వ్యతిరేక వర్గాలు అంటే కొంతమంది దీన్ని వ్యతిరేకించడంతో అది మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తారు, అవి ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఏమంటే గత ప్రభుత్వం చేసినట్టు సరే వాళ్ళు చేసిన సరే సరే దీన్ని మనం ఎట్లా చేద్దాం, మీకు ఒక ప్రణాళిక ఉంటుంది. ఐఏఎస్ ఆఫీసర్ అంటారు, ఫైనాన్షియర్స్ అంటారు. మీకు నేను చెప్పేంత గొప్పని కాకపోవచ్చు, కానీ మీకు కూడా అడ్వైజర్ అంటారు. సో అంతమంది సలహాలు తీసుకోండి. సో విద్యాశాఖలో కూడా చాలా మార్పులు రావాల్సినవి ఉన్నాయి. టెట్లో మార్పులు రావాలి, డిఎస్సిలో మార్పులు రావాలి, ప్యాటర్న్లు ఇప్పుడు గురుకులాలు ఉన్నాయి. గురుకులాల్లో 3 పేపర్లు, 2-3 పేపర్లు అవసరమా? డిఎస్సిలో GK, perspective education, content, method అన్నీ కలిపి ఒకే పేపర్లో ఒకే రోజులో ఎగ్జామ్ అయిపోతుంది. అదే గురుకులాల్లో పేపర్ 1 ఒక రోజు, కంటెంట్ ఒక రోజు, మెథడ్ ఒక రోజు. అట్లా టీజీటీ అప్లై చేసినప్పుడు టీజీటీకి 3 రోజులు పోతుంది, పీజీటీకి అప్లై చేస్తే పీజీటీకి 3 రోజులు పోతుంది, జేఎల్కి అప్లై చేస్తే జేఎల్కి 2-3 రోజులు పోతుంది, డిఎల్కు 2 రోజులు 3 రోజులు అయిపోయాయి. నెల రోజులు అంటే ఒక్కొక్కరికి 30-40 వేలు. అంటే లేడీస్ ఉంటారు, చిన్న పిల్లలు పట్టుకుని, కొంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, భర్తలను పట్టుకుని ఊరుగాను ఊరు, సో అటు ఇటు తిరగాల్సిన పరిస్థితి. ఇవన్నీ సమస్యలకు పరిష్కారం ఒకటి ఉంటుంది అంతే. DSC లాగా ఒకటే పేపర్ ఉంటుంది, ఒకే రోజు ఒక సెషన్లో ఎగ్జామ్ పెట్టేశాను. 10 మార్కులు DSC, ఇప్పుడు 10 మార్కులు జీకే కరెంట్ అఫైర్స్ ఉంది, 10 మార్కులు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంది, కంటెంట్ ఉంది, మెథడ్ ఉంది. 4 అంశాలు ఒకే ఎగ్జామ్ పేపర్లో పెట్టినట్టు గురుకులాలు కూడా ప్రయత్నం చేయండి. చేస్తే మనుషులు, మనం ప్రయత్నం చేస్తే ప్రభుత్వం అనుకుంటే సాధ్యం కానీ ఏం లేదు. రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు కుదవ అన్నట్లు రాజు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, ఎన్ని మార్కులైనా తీసుకురావచ్చు, మంచి జరుగుతుంది అనుకోండి. టెట్లో ఉంది, టెట్లో మార్కులు రావాలి. ఇప్పుడు తెలుగు వాళ్ళకు సోషల్ అవసరమా, బయోసైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ అవసరమా, హిందీ వాళ్ళకు హిందీ అవసరం కానీ సోషల్ అది కూడా తెలుగు మీడియం సోషల్ అవసరమా? సో ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. కంటెంట్ కామన్ పేపర్ ఎట్లా ఉంది అట్లా ఉండదు. సోషల్ వాళ్ళకు సోషల్ 60 మార్కులు ఉన్నట్టు మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథ్స్ 60 ఇచ్చేయి, తెలుగు వాళ్ళకు తెలుగు 60 ఇచ్చేయి, బయోసైన్స్ వాళ్ళకు బయోసైన్స్ 60 ఇచ్చేయి, సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ 90 మార్కులు అందరికి కామన్ అయినా సరే మిగతా 60 మార్కులన్నా వాళ్ళ సొంత సబ్జెక్టు. తెలుగు వాళ్ళు ఉన్నారు, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు నేర్చుకోవాలి. చెప్తారా? లైఫ్లో ఒక్కసారి కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ చెప్పాడు తెలుగు క్యాండిడేట్. మరి బయోసైన్స్ వాళ్ళు మ్యాథ్స్ చెప్పారు. ఇట్లుంటాయి కొన్ని గొల్లాలు. ఇవన్నీ ప్రభుత్వ పెద్దలకు కొన్ని అర్థం కావు. విద్యాశాఖ నిపుణులను కూర్చోబెట్టి మాట్లాడి ఏమైనా మార్పులు ఉన్నాయా, ఏమైనా అవసరమా? పిల్లలకు ఒక యజమాని, ఒక తండ్రి అంటాడు కదా, బాబు నీకేమన్నా కావాలా బేట, నీకేమన్నా కావాలా, నీకేమన్నా, ఇట్లా అడిగే పరిస్థితులు రావాలి డిపార్ట్మెంట్ల వారిగా. ప్రభుత్వం మీ డిపార్ట్మెంట్ ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లం ఉందా, దాన్ని పరిష్కరించగలమా? కొన్ని ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని ఫైనాన్షియల్గా సంబంధం లేని ఉంటే కొన్ని డబ్బులు ఖర్చు పెట్టాల్సిన ప్రమోషన్ కావాలా, కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది. డిఏ ఇవ్వాలి, ఒకసారి జీతాలు పెంచమంటారంటే సరే కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి వెనుకలో ముందు చేద్దామనొచ్చు. కొన్ని రూపాయి ఖర్చు లేని కొన్ని పనులు ఉంటాయి. ప్యాటర్న్ మార్చుడు అవసరమైంది, ఎవరికి ఏది అవసరం? మరి అదే ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతుంది కదా, మన దగ్గర ఎందుకు అమలు కాదు?
మన విద్యాశాఖ అధికారులు మరి ఈ విషయం మీద దృష్టి పెట్టాలా, నిరుద్యోగుల తరఫున ఆలోచించాలా, వాళ్ళకి ఏం అవసరమో అది కల్పించడమే ప్రభుత్వ బాధ్యత. ఇది మా నిరుద్యోగులందరి తరఫున. నేను ఉపాధ్యాయుని కావచ్చు, కానీ ఒకప్పుడు నేను నిరుద్యోగిని, నిరుద్యోగ బాధ నాకు కూడా తెలుసు కదా. సో ప్రభుత్వాన్ని నేను ప్రశ్నించట్లేదు, జస్ట్ విన్నపం అనుకోండి మా అభ్యర్థులందరి తరఫున. త్వర త్వరగా ఒకే రోజు అన్ని నోటిఫికేషన్ గుమ్మరించకుండా ఒక నోటిఫికేషన్కు ఇంకో నోటిఫికేషన్కు ఒక 2-3 నెలల గ్యాప్ ఇచ్చుకుంటూ క్యాలెండర్ తయారు చేయండి. సో ఈ నోటిఫికేషన్ ఈ రోజు వస్తుంది, ఎగ్జామ్ ఈ రోజు ఉంటుంది, రిజల్ట్ ఈ రోజు ఉంటుంది. తర్వాత ఈ నోటిఫికేషన్ ఒక దాంట్లో మిస్ అయినప్పుడు ఇంకో దాంట్లో వస్తుంది కదా. ఆ గురుకులాల్లో పెద్ద నుంచి చిన్న వరకు చేస్తామన్నారు, కానీ చిన్న నుంచి పెద్ద, పెద్ద చిన్న కాకుండా ఇష్టం వచ్చినట్టు నింపేసారు. ఇప్పుడు ఎన్నో వేకెన్సీస్ ఉన్నాయి, అది పరిస్థితి. సో ఇవన్నింటినీ ప్రభుత్వం అర్థం చేసుకొని ఆలోచించి నిరుద్యోగుల పక్షాన ఇప్పుడు ధర్నాలు చేస్తామంటారు. ఇవంతా ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదా? గత ప్రభుత్వం కూడా ఇట్లా అంటారు, ఇక ప్రతిపక్షాలు కూడా మీరేం చేస్తున్నారు, మేము ఇట్లా చేస్తుంటే అట్లా చేస్తుంటే వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు. వాళ్ళైనా అంతే, ఎవరైనా అంతే. నిరుద్యోగులు ఇంత కళ్ళ కనబడతలేరా? మరి అర్థం చేసుకోండి, ప్రభుత్వ పెద్దలందరూ ఆలోచించండి. నోటిఫికేషన్లకు ఒక ప్రణాళికను రూపొందించండి. ఒకే రోజు అన్ని చేయమని కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక ఆర్డర్గా ఒక క్యాలెండర్ తయారు చేయండి, దాన్ని అమలు చేయండి. యూపీఎస్సీ సిలబస్, యూపీఎస్సీ వాళ్ళు క్యాలెండర్ తయారు చేస్తలేరా? ఎస్ఎస్సి వాళ్ళు తయారు చేస్తలేరా? కేంద్ర ప్రభుత్వం ఒక ప్లాన్ ప్రకారం చేసినప్పుడు ఏదో ఒక 2 రోజులు అటు ఇటు అయితే అది వేరే విషయం. క్యాలెండర్ ఇచ్చుడే అది అస్సలే అమలు ఉంచకపోతే పరిస్థితి ఏంది? దయచేసి ఈ ప్రభుత్వ పెద్దలు దీన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఉపాధ్యాయుల పక్షాన మన ఛానల్ ఎప్పుడు ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you friends, thanks for watching, bye.